అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ ఇందుకూరుపేట మండలంలో జగదేవపేట గ్రామంలో ఒక ఆల్రెడీ వేసిన సీసీ రోడ్డు శంకుస్థాపనకి నుడా నుంచి 50 లక్షలతో జగదేవపేట గ్రామంలో పనులు ప్రారంభించడానికి విచ్చేసిన నుడా చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, బీజేపీ నాయకులకు, జన సైనికులకు, అలాగే వివిధ సంబంధించిన అధికారులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే జగదేవపేట గ్రామ ప్రజలకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఈ సీసీ రోడ్లు ప్రారంభోత్సవం పోయినసారి మనం 15th ఫైనాన్స్లో వేసుకోవడం జరిగింది. 15 లక్షల వరకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నుడా నుంచి మనం 50 లక్షలతో ఈ ఊర్లో డ్రైన్లు కానీ సీసీ రోడ్లు కానీ అలాంటివి ఏమైనా ఉంటే ముఖ్యంగా డ్రైన్లకే అత్యధిక అమౌంట్ ఇవ్వడం జరిగింది. అందుకు నుడా చైర్మన్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మన జగదేవపేటలో ఏ ఏ పనులు ఇంకా మిగిలి ఉన్నాయో, ఎలక్షన్స్ ముందు మనం ఏమి హామీలు ఇచ్చామో అవన్నీ కూడా రాబోయే రోజుల్లో తప్పకుండా నెరవేర్చుకుంటామని చెప్పి అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనం ఈ పద్ధతిలో డ్రైన్లు కానీ రోడ్లు కానీ 15th finance ఫండ్స్తో కానీ ఏ ఫండ్ నుంచి అయినా చేసుకోగలుగుతున్నాము అంటే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సంక్షేమము, అభివృద్ధి సమపాళల్లో ఏ మేరకు ముందుకు తీసుకెళ్తున్నారో మనకందరికీ కనిపిస్తుంది. ఇది వరకు గత ప్రభుత్వంలో 5 సంవత్సరాల్లో ఏ రోడ్డు కానీ ఏ కాలువ కానీ తవ్విన పాపాన్ని పోలేదు, వేసిన పాపాన్ని పోలేదు. ఈరోజు మనం ఓపెనింగ్లకు వచ్చి శంకుస్థాపనలు చేసుకుంటున్నాం, పనులు ప్రారంభించాం, ఎన్నో ప్రతి గ్రామంలో ఏదో ఒకటి చేసుకోగలుగుతున్నామంటే మన చంద్రబాబు నాయుడు గారు ఆర్థిక ఇబ్బందుల్ని ఎదుర్కొని రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజల కోసం ఎన్నో ప్రణాళికలు రచిస్తూ మనల్ని అందరినీ ముందుకు తీసుకెళ్తున్నాం. ఇటువంటి ముఖ్యమంత్రితో కలిసి పనిచేయడం నిజంగా మా అందరూ అదృష్టంగా నేను భావిస్తున్నాను. అదేవిధంగా మన యువ నాయకులు నారా లోకేష్ బాబు ఎంత బాధ్యత కలిగిన వ్యక్తో మీరు నిన్న చూస్తుంటే అర్థమైండేది. అనంతపూర్లో అత్యంత భారీ సభ సూపర్ 6 సూపర్ హిట్ అనే భారీ సభ నిర్వహించడం జరిగింది. తండోపు తండాలుగా జనాలు వచ్చారు. మనం సూపర్ 6 ని సూపర్ హిట్ చేశాము అని ప్రజలందరూ ఒప్పుకొని అక్కడికి రావడం జరిగింది. అటువంటి సభను కూడా ఆయన